హాయ్ ఫ్రెండ్స్, ఇది BananaMango మొక్క అండి. యాక్చువల్లీ డెన్స్ ప్లాంటేషన్ చేసుకుంటున్నారు ఈ మధ్య చాలామంది రైతులు. So dense plantation, high density plantation చేసినప్పుడు రెగ్యులర్గా దాన్ని ప్రూనింగ్ చేయాలి. యాక్చువల్గా నేను కూడా ఇప్పటి వరకు ఇంకా దీన్ని ప్రూన్ చేయలేదు, కొంచెం కక్కుర్తి పడ్డాను, అంటే ఈల్డింగ్ కోసం, అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని. సో ఈసారికి వదిలేశాను. ఇప్పుడు ఇంకా క్రాప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రూనింగ్ చేస్తానండి. మీకు ప్రూనింగ్ ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. అంటే ఇదిగోండి పక్కనే ఇది కొత్తపల్లి కొబ్బరి మొక్క ఉంది. సో ఈ రెండింటికి స్పేస్ తక్కువ కాబట్టి దీన్ని మనం ఇలా వైడ్గా కాకుండా జస్ట్ సింపుల్గా ఒక అంబ్రెల్లా షేప్లో తెచ్చుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఈ కొమ్మ చూస్తే ఇదంతా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పెద్ద కొమ్మ. సో దీన్ని ఇలా రింగ్ ఫార్మేషన్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే ఇలాగా ఎక్కువ ఆకులు ఉండి అక్కడ రింగ్ లాగా ఉండి అక్కడ ఫ్రెష్ కొమ్మలు రావడానికి ఛాన్స్ ఉంటుందో దానికి జస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ పైన అలా ప్రూన్ చేసుకుంటాం. ఇంకా అది కట్ చేసేస్తే ఈ రింగ్ నుంచి మల్టిపుల్ కొమ్మలు వస్తాయి. ఆల్రెడీ ఒకటి స్టార్ట్ అయ్యింది, నేను ప్రూనింగ్ లేట్ అయ్యానని చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి ఇంకా మల్టిపుల్ కొమ్మలు ఇంకా చాలా రావడం స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. వచ్చినప్పటి నుంచి ఇంకా దాని నుంచి మళ్ళీ ఈల్డింగ్ అది పెరుగుతుంది. ఇక్కడ రింగ్ ఫార్మేషన్ ఉంది కదండి, సో ఇది ఇక్కడ ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి ఆల్రెడీ మూడు కొమ్మలు మనం విడిగా రావడం చూసాము. సో ఫ్యూచర్లో ఇక్కడ నుంచి మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చి దానికి ఈల్డింగ్ పెరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రింగ్ ఫార్మేషన్ ఉంది. సో ఈ ఈ ఈ లెంత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి, పెద్ద ఉపయోగం ఉండదండి, హాఫ్ ఇంచ్ అలాగా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలాంటి కొమ్మలు ఉన్నాయి చూసారా, అలా కిందకు చూపిస్తున్నాయి. ఇలాంటి కొమ్మలు ఎప్పుడు ఉంచకూడదు ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు కట్ చేసేసుకోవాలి. మోస్ట్లీ ఇలా మొదలు కల్లా కట్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ ఇలా అంబ్రెల్లా షేప్లో తెచ్చుకోవాలి. మొత్తం కొమ్మలన్నీ పైకి చూసేటట్టు చేసుకుంటే బెటర్. ఇప్పుడు మేము చేసిన వీటికి మేము పసుపు రాస్తాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్రాప్కి ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి, వెయిట్ చేసి చూడాలి. Thank you friends.